అందరికీ ప్రైజ్ the lord. షేబా దేశపు రాణి ప్రస్తుత దక్షిణ అరేబియాకు చెందిన ఓమన్ ప్రాంతానికి చెందిన వ్యక్తి. సొలొమోను జ్ఞానం ప్రపంచమంతటిలో వ్యాపించింది. ఆ వార్త షేబా దేశపు రాణి వరకు చేరింది. ఆమె సొలొమోను యొక్క గొప్ప జ్ఞానాన్ని గూర్చి విని కఠినమైన ప్రశ్నలతో అతన్ని ప్రశ్నించడానికి దూర ప్రయాణం చేసి యెరూషలేముకు వచ్చింది. మొదటి రాజులు పదవ అధ్యాయము ఒకటి నుండి పదమూడు వచనాల్లో ఈ సంఘటన వివరించారు. ఆమె ఒంటెలపై సుగంధ ద్రవ్యాలు, విస్తారమైన బంగారం మరియు రత్నాలతో కూడిన గొప్ప పరివారాన్ని తీసుకువచ్చింది. సొలొమోను ఆమె ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాడు. అతనికి మరుగైనది ఏదీ లేదు. అతని జ్ఞానాన్ని, అతను నిర్మించిన రాజభవనాన్ని, అతని బల్లపై ఆహారాన్ని, అతని అధికారుల ఏర్పాటును, వారి దుస్తులను మరియు యెహోవా మందిరంలో అతను అర్పించిన దహన బలులను చూసి ఆమె ఆశ్చర్యపోయింది. నేను నా దేశంలో విన్న కీర్తి, జ్ఞానం గురించిన వార్తలు నిజమే, కానీ అందులో సగం కూడా నాకు చెప్పబడలేదు. నీ జ్ఞానము, ఐశ్వర్యము నేను విన్న దానికంటే ఎంతో గొప్పది అని చెప్పింది. అతని ప్రజలు ధన్యులు అని చెప్తూ అంతటి జ్ఞానాన్ని ఇచ్చిన యెహోవాను స్తుతించింది. ఆమె సొలొమోనుకు రెండు వందల నలభై మణుగుల బంగారం, సుమారు తొమ్మిది టన్నుల వరకు బంగారం, విస్తారమైన సుగంధ ద్రవ్యాలు మరియు రత్నాలను బహుమతిగా ఇచ్చింది. సొలొమోను కూడా ఆమె కోరినవన్నీ తన రాజ్య వైభవానికి తగిన బహుమతులతో పాటు ఆమెకు ఇచ్చి పంపాడు.